Kavali MLA Daggumati Venkatakrishna Reddy సేద్యపు ఎద్దుల బండ్లలాగుడు పోటీలను ప్రారంభించడం జరిగింది. చౌదరిపాలెం గ్రామంలో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరై ఈ ఎద్దుల పోటీలను ప్రారంభించారు. ఈ పోటీలను తిలకించేందుకు భారీ ఎత్తున ప్రజలు హాజరు కావడంతో ఆ ప్రాంతమంతా సందడిగా మారిపోయింది. సేద్యపు ఎద్దుల యజమానులు కూడా ఉత్సాహంగా ఈ బండలాగుడు పోటీలో పాల్గొన్నారు. కావలి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారిగా చౌదరిపాలెనికి రావడంతో ప్రజలు ఎమ్మెల్యేకి ఘనస్వాగతం పలకడం జరిగింది. అనంతరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆవిష్కరించడం జరిగింది. మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి చౌదరిపాలెం గ్రామంలో మంచి పట్టు ఉంది. చౌదరిపాలెం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం పట్ల తెలుగుదేశం నేతల్లో సంతోషం వ్యక్తమైంది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సేద్యపు ఎద్దుల బండలాగుడు పోటీలు నిర్వహించడం పట్ల అభినందించారు.
Okay sir. Okay sir. Sir.
పట్టుదల కలిగినటువంటి ఎద్దుల్ని ఈరోజు ఆ యజమానులందరూ కూడా వాటి కార్యక్రమాలు నిర్వహించడం, ఎద్దుల పోటీ నిర్వహించినందుకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే వాటిని కొట్టొద్దని, అవి మనందరికీ ఈ రోజు కాదు, పూర్వ జన్మ నుంచి మనకి అన్నం పెట్టినటువంటి జంతువులు, వాటిని దయించి కొట్టకుండా ఆహ్లాదకరంగా ఆడించండి అని చెప్పి మరొకసారి నిర్వాహకులందరినీ కూడా కోరుకుంటూ, ఒక మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు చౌదరిపాలెం నాయకులకి, ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.